అలా ఉంది చెట్టు. అది కూడా మొత్తం కోసేసాము. ఇంకా పైన ఉన్నాయి, అవి కొంచెం అందట్లేదు. ఈరోజు మన Garden ఎలా ఉందో, ఎలా పూలు, చామంతులు, కనకాంబరాలు, క్యాలీఫ్లవరు. ఇప్పుడు ఏమేమి కోసానో చూపిస్తాను. సపోటా కోసేసాను. తర్వాత ఆల్ స్పైసీ ఆకండి, ఇది స్టార్ ఫ్రూట్ ఒకటి కోసేసాను. అంటే ఇది రాలి పడిపోయింది, అందుకే చూపిస్తున్నాను. నెక్స్ట్ కరివేపాకు అండి, దీని నిండా కరివేపు ఉంది. ఒక కొమ్మ కట్ చేసేసాను, మొత్తం పెద్ద కొమ్మ. ఇది కిందకి తీసుకెళ్ళి చూపిస్తాను. ఇవి చిన్న మునక్కాయలు, నేను చెప్పేది కదా స్మాల్ సైజు. ఇప్పుడు స్మాల్ సైజు బిగ్ సైజు అని చెప్పాలి. స్మాల్ సైజు మునక్కాయలు. సొరకాయ ఒకటి కోసానండి, ఇంకోటి పైన ఉంది, కోస్తాను. మునక్కాయలు ఇంకా కొయ్యాలి. ఇంకా ఏమేమి ఉన్నాయో చూసి కోద్దాం పదండి. ఒకసారి Garden చూపిస్తాను మీకు. ఇప్పుడు సమ్మర్లో మన Garden ఎలా ఉంది, స్టార్ట్ అయిపోయింది కదా, బాగా ఎక్కువైపోయినాయి ఎండలు. సీతాఫలం చూసారా, చెట్టు నిండా సీతాఫలం కాయలు, చిన్న చిన్న పిందెలు వచ్చినాయండి. ఇప్పుడు కాస్తున్నాయి, అదేంటో చూద్దాం ఈ కాయలు నిలబడతాయో లేదో. ఫ్రెష్గా అయితే నేనంతా కొమ్మలు కట్ చేసేసాను అనమాట. కొమ్మలు కట్ చేసిన తర్వాత మొత్తం పూత వచ్చి పిండి వచ్చింది. ఫ్యాషన్ Fruits ఉన్నాయి, ఫ్యాషన్ Fruits కొయ్యాలి. కొన్ని దొండకాయలు ఉన్నాయి. ఇక దొండకాయ చెట్టు అంతా ఎండిపోతుంది, ఆకంతా రాలిపోయి మళ్ళీ కొత్త చిగురు వచ్చి మళ్ళీ స్టార్ట్ అయిపోతాయి దొండకాయలు. ఇది చూసారు, ఇది ఎంత చక్కగా ఉందో కుండి, చిన్న కుండి ఫ్లవర్స్. ఇది నల్లేరు కోసేయాలండి ఈరోజు. పైకంతా పాకిపోతే నేను మొత్తం కిందకి వేసేసాను అనమాట. అదిగోండి అలా పైకి వెళ్ళిపోతుంది, వీటికి అల్లుకుంటుంది అనమాట. ఎక్కడికక్కడ తుంచేసి వేసేసేస్తే నెక్స్ట్ మనం అన్నీ కలెక్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి చాలు, మనకి పచ్చడికి సరిపోద్ది. ఇక అంత అయిపోయిందిలేండి. అక్కడ అపార్ట్మెంట్లో కూడా వేసాను, అది ఇది కలిపి పచ్చడి చేయొచ్చు.
ఫ్యాషన్ Fruits అయితే చాలా మొక్కలు వేసాను, అక్కడ ఒకటి అక్కడొకటి. కాయలు బాగానే కాస్తున్నాయండి. నిమ్మకాయలు చూసారు కదా, చాలా వరకు తెంపేసాను. ఇవన్నీ పచ్చికాయలు, ఇంకొక టూ వీక్స్ పట్టిద్దిలేండి. జామకాయలు ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాయి గార్డెన్లో. మందార మొగ్గలు చూసారు ఎంతగానో వచ్చినాయో, ప్రతి ఆకుకి మొగ్గే. ఇది కిలో జామ. ఈ ఫ్లవర్స్ పేరు మర్చిపోయాను, చెప్తున్నా కదా, ఫ్లవర్స్ మన ఫ్లవర్సే నాకు ఐడియా ఉంటాయి, ఇవన్నీ అంత ఐడియా ఉండదండి. మీకు కామెంట్లో చెప్పండి ఈ ఫ్లవర్స్. ఇది చిన్న కుండి చూసారా ఎంత, త్రీ హండ్రెడ్ తీసుకున్నారు ఇది మొక్క. ఫ్లవర్ చాలా బాగుందని తీసుకున్నానండి. తర్వాత చిలక మొక్క పూలు ఇవన్నీ. ఓ ఇక్కడ కుండీలో అదిగోండి, కొంచెం కుండీలు వెరైటీ కుండీలు తీసుకొచ్చాను ఈసారి గార్డెన్లో. దీంట్లో స్టార్ ఫ్రూట్ పెట్టాను చూడండి. ఇంతకుముందు నాకు స్టార్ Fruits రావట్లేదని ఇప్పుడు ఒక మూడు మొక్కలు నాటాను స్టార్ Fruits. నెక్స్ట్ ఇవిగోండి చెర్రీ టమోటాలు కోసి ఇక్కడ పెట్టాను, ఇవన్నీ కలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా టమోటాలు, ఇక్కడంతా టమోటాలు నాటేశానండి. ఇది చెర్రీ టమోటా. ఈసారి టమోటా మొక్కలు చాలా తక్కువే నాటాను. నెక్స్ట్ అన్ని టబ్బుల్లో నాటేసేయాలి. టబ్బులన్నీ ఖాళీ చేస్తున్నాను, ఎందుకంటే మన ప్లేస్ కోసం ఎప్పటికప్పుడు మార్చేస్తూ ఉంటానన్నమాట. ఇక్కడ చూసారా గుత్తులు గుత్తులుగా పంపర పనస, ఒకే కాయ నిలబడిద్దిలేండి, ఒకటి లేదా రెండు నిలబడతాయి. అసలు విపరీతమైన గుత్తులు వచ్చేసినాయి అక్కడంతా. ఈ ఈ స్ట్రాబెర్రీ జామ్ చూసారా, మొత్తం పూత వచ్చేసింది, చెట్టు నిండా పూత వచ్చేసింది. ఇంత ఫాస్ట్గా వచ్చింది. త్రీ మంత్స్కి మళ్ళీ కాయ స్టార్ట్ అయిందండి. ఎందుకో ఇది చూడాలి. ఇది చూపించాను కదా మీకు. అసలు గుత్తులు గుత్తులుగా ఒక కొమ్మకి ఎన్ని పూలు చూసారా. నెక్స్ట్ ఇది సిలోన్ బచ్చలి. ఇక్కడ రెడ్ చిలకడ దుంప. ఈ ఫ్లవర్స్ చూపించాను కదా మీకు. ఈ మొగ్గలు ఇప్పుడు మళ్ళీ కొత్త మొగ్గలు వస్తున్నాయి చూడండి, ఇక్కడ కొత్త మొగ్గలు వస్తున్నాయి. సపోటా చాలా వరకు కోసేసాను, ఇంకా ఉన్నాయి చూడండి, పైన అంతా ఉన్నాయి, అవి అందట్లేదు, అలా వదిలేద్దాం వాటిని. తర్వాత చిక్కుడుకాయలు పోయాలి, పైనంతా చిక్కుడుకాయలు. అదిగోండి ఎండటం స్టార్ట్ అయిపోయింది.
గులాబీలు. నెక్స్ట్ తోటకూర కొయ్యాలి. ఇక్కడ పాలకూర ఉంది చూద్దాం. పాలకూర కొంచెం నీడగానే ఉందండి దీనికి. ఈరోజు ఇదంతా తీసేద్దాం అనుకుంటున్నాను. ఇది ఎలా వేసానంటే ఒక వీడియో పెట్టాను కదా మీకు, అడుగున Kitchen waste పచ్చిది తొక్కలు అన్నం డ్రై చేసి వేసి నేను వేసిన పాలకూర అండి. పైన విత్తనాలు వేసాను, అందుకే చూసారా గట్టిగా ఉంది. ఇప్పుడు ఈ పాలకూర అంతా తీసేసి మట్టి కింద పోసి బాగా పొడి పొడిగా చేసి దీంట్లో ఇసుక కలిపి మళ్ళీ వేపపిండి ఇసుక కలిపి మనం వేసుకోవచ్చు. అంతేనండి, మీకు కొంచెం ఐడియా కోసం నేను చెప్తున్నాను. అందుకే చూసారా గట్టి గట్టిగా ఉందా, మట్టే తెలిసిపోతుంది చూడండి, ఉండలుండలుగా ఉంది, ఎందుకంటే Kitchen waste వలన. ఈ ఆకంతా తీసేసి ఇంకొంచెం పెంచుకోవచ్చు, కానీ ఇప్పుడు తీసేసేయాలి ఈ మట్టి. మనం మళ్ళీ ఇసుక కలుపుకొని మంచి బలంగా తయారు చేస్తామన్నమాట. ఇప్పుడైతే ఇది పీకేస్తున్నాను చూడండి, పాలకూర మొత్తం వేర్లతోటి పీకేస్తున్నాను. మళ్ళీ విత్తనాలు చల్లుతాను అనమాట. కొంచెం దీన్ని ఇసుక కలిపి ఏమి వేయలేదనమాట. పైన మట్టి వేసి నేను అడుగున Kitchen waste వేసి ఆకులు, ఎండిన ఆకులు కూడా వేసానండి. వేసి అలా పైన విత్తనాలు చల్లిన తర్వాత ఎంత బాగా వస్తుంది చూడండి. నేను ఇంకోటి కూడా చూపిస్తాను. ఇంకొక పెద్ద సైజు గ్రో బ్యాగ్లో కూడా అలాగే వేసాను, ఇప్పుడు చూపిస్తాను. చూసారా, ఇలా దీంట్లో ఇసి ఇసుక కలపాలి. ఇప్పుడు వేపపిండి ఇసుక కలుపుకుంటే మళ్ళీ మంచిగా అయిపోద్ది. ఫుల్గా నింపేసి మనం ఇక మన ఇష్టం ఆకుకూరలు వేసుకోండి. అన్నీ చామంతులు ఇప్పుడు అయిపోతాయి కదా, ఇప్పుడు మళ్ళీ చామంతులు పెట్టుకోవచ్చు. ఏం కావాలంటే ఆ మొక్కలు వేసేసుకోవచ్చు అనమాట. చామంతులు చూడండి ఎలా వచ్చినాయో. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇది ఒక కలరు. అయితే సేమ్ ఉన్నాయి కానీ ఇది ఫ్లవరు ఒక రకంగా పోస్తుంది, ఇట్లా పోస్తుంది. ఇదేమో అదిగోండి అలా. చిక్కుడుకాయలు కోసేయాలి ఇక్కడ. ఇది చూపించాను కదా నేను, చాలా పొడవు పొడవుగా చాలా బాగా కాస్తున్నాయండి. ఇప్పుడు కూడా చెట్టున చిక్కుడుకాయలు మళ్ళీ పూత స్టార్ట్ అయ్యే ఉంది, పూత వస్తుంది బాగా. ఇక్కడ తోటకూర, తోటకూర కూడా చాలా అన్ని కుండీల్లో మలిచింది. ఇదంతా కొయ్యాలి.
పచ్చ కనకాంబరాలు, నిమ్మకాయలు చూసారా? ఇప్పుడు ఈ చెట్టుకి పూత పిందె స్టార్ట్ అయిందండి. మార్చిన తర్వాత నేను చెప్తున్నాను కదా, తీసి మొక్క తీసి మళ్ళీ వేరే ప్లేస్లో పెడితే కొంచెం టైం పడుతుంది అనమాట వాటికి కాయలు రావటానికి. ఇది చూసారు, ఈ నిమ్మ కూడా పూత ఫుల్ వచ్చేసింది, రాలిపోయింది. ఇప్పుడు కట్ చేసేసేయాలి ఇదంతా. కట్ చేస్తే మళ్ళీ కొత్త పూత వస్తుంది చూడండి. ఇది కూడా లేట్ అయిపోయింది, ఇది కూడా మార్చాను. టబ్బులో నుంచి తీసి ఇక్కడ మడిలో పెట్టాను. పూత ఒకసారి వచ్చింది, రాలిపోయింది. ఇక నెక్స్ట్ చూడాలి. ఇదంతా రేగిపళ్ళు అంతా అయిపోయినాయి. సూది నిమ్మ చూసారా, ఆకు ఆకుకి కాయ వచ్చిందండి ఇక్కడ ఈ కొమ్మకి. కిలో దానిమ్మ ఇప్పుడు పూత స్టార్ట్ అయింది మళ్ళీ. ఒకసారి వచ్చింది, రాలిపోయింది, మళ్ళీ మొదలైంది. ఇలా ఒక కర్ర కట్టి అలా పెంచేస్తున్నాను, చూడాలి. ఇక్కడ ఒక ప్యాషన్ ఫ్రూటు, పైన ప్యాషన్ Fruits ఉన్నాయి, కోసేసానండి ఇప్పుడే. ఈ ప్యాషన్ Fruits కూడా ఎప్పుడు పడితే అప్పుడు కాస్తున్నట్టు అనిపిస్తుంది. కాకరకాయ చూసారా, ఇది చాలా బాగుంటుందండి. అటు పొట్టికాయ కాదు, పొడవుకాయ కాదు, ఇలా ఉంటుంది. ఫ్రైకి చాలా బాగుంటుంది. అలాగే కాయలు కాయలు వేసే వేయించేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి మొదటి కాయ పిందెలు స్టార్ట్ అయిపోయినాయి ఇప్పుడే ఇక్కడ. అదిగోండి అక్కడంతా పిందె స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఎల్లో చిలకడ దుంప అలా వెళ్తుంది. ఇది కొంచెం కట్ చేద్దాం అనుకుంటున్నాను, అడ్డమైపోయింది దారిలో. కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి. ఇది చూసారా, స్టార్ ఫ్రూట్ నా దగ్గర రావట్లేదని నేను చాలా అనుకున్నాను. ఇప్పుడు ఇది బాగా కాయలు కాస్తుందండి. అలా కొత్త చిగుర్లు చూసారా ఎంత బాగా వస్తుందో. గులాబీ మామిడి అయితే ఇది ఏమి వెరైటీ కానీ ఇలా ఉంది కాయ. పసుపు చూసారా, అన్నీ ఒక నాలుగు కుండీల్లో ఉంది, రెండు టబ్బుల్లో ఉంది. ఇదంతా తీయాలండి, నెక్స్ట్ వీక్ తీద్దాం అనుకుంటున్నాను. అలా ఉంచేసాను చూడండి. వాటర్ ఒక వా వారం నుంచి వాటర్ పోయట్లేదు, జస్ట్ జల్లటమేనమాట, ఎక్కువ పోయకూడదు. వావ్, ఇక్కడ చూసారా మునగ కొమ్మ, నేను ఇరగదీసిన కొమ్మని అలా జామ చెట్టుకు సపోర్ట్గా పెట్టాను. మట్టిలో గుచ్చాను చూడండి, జస్ట్ అలా అలా గుచ్చింది. ఎంత బాగా పూత వచ్చేసిందో చూసారా. ఆకు లేదు, ఆకు లేకుండా పూత.
బతికిపోయింది అనమాట ఇక్కడే. ఇప్పుడే ఎక్కువ ఉన్నాయి మునగ మొక్కలు, ఇంకా ఈ కష్టం ఏది మెయింటైన్ చేయటం. తీసి ఒక కుండీలో అన్న నాటుతానండి. ఈ జామ చెట్టు చూసారా, విపరీతంగా మొగ్గొచ్చేసింది. నేను కొంచెం పైకి పెంచుదామని కట్ చేయలేదనమాట. అయినా కూడా ప్రతి కొమ్మకి చూడండి పూత వచ్చేసింది, బాగా వచ్చింది. జామకాయలు అయితే ఒక నాలుగు కాయలు నాటు వెరైటీ నేనే తినేసానండి కోసుకొని. ఈ మామిడి అయితే ఇలాగే ఉన్నాయి. మలబరీ ఆకంతా తీసేయాలి, ఆకు తీసేస్తే మళ్ళీ కాయ స్టార్ట్ అయిపోద్ది. ఇది డైరెక్ట్ పూత వచ్చేసింది, నాకు భలే ఆశ్చర్యంగా ఉందండి. కాయ వస్తుందేమో చూద్దాము. ఇక్కడే ఉంచేస్తాను కాయలు వచ్చిందాక. కాయలు వస్తే అప్పుడు మళ్ళీ సెట్ చేద్దాం. ఇక్కడ నిమ్మకాయ, ఇవి నిమ్మకాయలు అయితే కోసేసాను. ఇవి చూసారా ఎండిపోతున్నాయి ఫ్లవర్స్. ఇది ఎల్లో చామంతి. చామంతులు ఇప్పుడు అవి కట్ చేసేస్తే, ఈ ఎండిపోయిన కొమ్మలన్నీ కట్ చేస్తే మళ్ళీ కొత్త మొగ్గలు స్టార్ట్ అవుతాయి. ఎల్లో అండి, ఎల్లో దీంట్లో వైటు చాలా నాకు నచ్చిన, అంటే చిన్నప్పుడు మేము చూసిన వెరైటీస్ కాబట్టి ఇవంటే చాలా ఇష్టం ఉంటుంది. చిట్టి చామంతి, చిన్న చిన్న ఎల్లో కలర్ ఉంటుంది. ఇది ఒక నాటు చామంతి. తర్వాత వైట్లో ఇలాగే ఉంటుంది అనమాట. ఇలాంటివి చాలా అందంగా ఉంటాయండి, కంటిన్యూగా పూలు పోస్తాయి అన్నమాట. ఇదంతా టమోటా వేసాను ఇక్కడ, చెర్రీ టమోటా. దీంట్లోనే చూసారా తోటకూర ఎలా మొలిచిందో. ఈ టబ్ అంతా తోటకూర, చెర్రీ టమోటాలు ఉన్నాయి. నెక్స్ట్ మోటుమాల వంకాయ చూపించమంటారా మీకు? ఇదిగోండి, ఇప్పుడు నాకు దొరికిందనమాట. నాకు మిస్ అయింది విత్తనము. తర్వాత సీడ్స్ వేసేసాను, దాంట్లోనే కలిసిపోయినాయి అనుకోండి, ఏవి అని తెలియలేదు. తర్వాత ఇప్పుడు స్టార్ట్ అయింది. నేను ఆ రెండు చూడండి విత్తనాలకి పెట్టేశాను, విత్తనాలు లేవు కాబట్టి. ఇది మోటుమాల వంగ, ఇలా ఇది బాపట్ల వంగ. అదిగోండి కొంచెం పొడవుగా ఉంటుంది, డిఫరెన్స్ తెలుస్తుంది మీకు. ఇది మోటుమాల వంగ, అదిగోండి అది ఆ రెండు ఉంచేసాను. ఇది ముసుగు వంగ. ఇప్పుడు ప్రస్తుతానికి మూడు వెరైటీలు, నాలుగు వెరైటీలు ఉన్నాయి. ఇది ముసుగు వంగ ఇప్పుడే కాయ స్టార్ట్ అయింది. ఇది కూడా విత్తనాలు కొంచాలండి, విత్తనాలు ఇంపార్టెంట్, ఇప్పుడు విత్తనాలు లేవు కాబట్టి. నెక్స్ట్ ఇది గ్రీను, పొడవుగా కాస్తుంది కదా, గ్రీన్ కా ఉండి చాలా టేస్టీగా ఉంటుందండి. అది మనం బజ్జీలాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ముసుగు వంగ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. తర్వాత మోటుమాలి వంగ గుత్తి వంకాయ బాగుంటుంది. బాపట్ల వంగ కూడా గుత్తి వంగ పెద్ద సైజు ఉంటుంది కాబట్టి మనం పచ్చడికి కానీ తర్వాత ఫ్రైకి కూడా చాలా బాగుంటుంది. వంటల గురించి కూడా చెప్పేస్తున్నాను, అట్లా ఫాలో అయిపోండి. మార్నింగ్ గ్లోరీ ముద్ద చూసారా, పింక్ కలర్ చాలా బాగుంది. చిలక మొక్కు పూలు. ఈరోజు మన Garden అంతా చూపిస్తున్నాను మీకు. సమ్మర్లో కూడా ఎంత బాగుందనేది మీకు ఒక ఐడియా కోసం.
ఇది ఇది ఏమంటే కుంకుమ విత్తనాలు అనమాట. ఈ విత్తనాలు కుంకుమ తయారు చేస్తారు. పెరుగుతుందండి. నేను అలా చాలా పెద్ద చెట్లు అవుతాయి కాబట్టి నేను చిన్న కుండీలో నాటి వదిలేసాను. అదిగోండి, ఇక మళ్ళీ స్టార్ట్ అవుతాయి మల్లెపూలు, స్టార్ట్ అయిపోయినాయి, పూస్తున్నాయి. ఫ్యాషన్ ఫ్రూట్ చూసారా, తొందరగా చాలా ఫాస్ట్గా కాయలు వచ్చినాయి దీనికి. టబ్బులో నాటిందనమాట. అదిగోండి, ఆ కలర్ వస్తే మనం కోసేసుకోవచ్చు. అక్కడ చూసారా టబ్బు, హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్బులో నాటాను. ఇదిగోండి, అది కూడా కోసేసేయచ్చు. అక్కడ ఉంది, ఇంకా అటు సైడ్ ఉన్నాయి, అవన్నీ కూడా కోసేయాలి. దానిమ్మ కొయ్యాలండి, ఇక్కడ ఉన్నాయి దానిమ్మ, ఆ దానిమ్మ అంతా కొయ్యాలి. తర్వాత మునక్కాయలు ఉన్నాయి దీనికి అంతా, ఆ మునక్కాయలు చాలా హైట్లో ఉన్నాయి, అవి కొయ్యటం కూడా చాలా కష్టం. ఇది చూసారా, ఆ రామఫలం మొత్తం ఆకంతా రాలిపోయింది. చూసి చూడండి, ఆకంతా రాలిపోయి కొత్త చిగురు స్టార్ట్ అయింది. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కోసేయొచ్చాము. పోయినసారి నేను చెప్పాను కదా, ఇంకొక కాయ పండిపోయిందండి, బాగా పండిపోయింది. నేను వచ్చేసరికి వీళ్ళు కోసేసారు. ఇది కూడా కోద్దాం, మీకు కలర్ వచ్చింది కాబట్టి టూ డేస్లో పండిపోద్ది, లేకపోతే పాడైపోద్ది. ఇవన్నీ చిన్న సైజు మూడో కాయ, ఇది రామఫలం మూడో కాయ, చిన్న సైజు కాసింది. ఈసారి బాగా కేర్ తీసుకోవాలండి. ఇక్కడ ఉంది ఈ చెట్టు. తర్వాత టమోటాలు, పొడవు టమోటా, ఇది చాలా టేస్టీగా ఉందండి, తినొచ్చు అనమాట. తినటానికి ఇవి తినే కాయ, ఇది చాలా టేస్టీగా అనిపించింది. కాయలు రౌండ్ రౌండ్గా ఉండి చాలా బాగున్నాయి. ఇదిగోండి గుత్తులు గుత్తులుగా పడుతున్నాయి. ఈ మిరప చెప్పాను కదా, ఈ మిరప వేసుకుంటే అసలు అలాగే వాటికి ఎలాంటి కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు, విపరీతంగా కాయలు. అయిగోండి, ఇవి కూడా ఎర్రగా ఉండేసరికి పక్షులు తినేస్తున్నాయి. ఈ మిరప కూడా కొయ్యాలి. ఇక వేరే మిరప వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలాంటివి నాలుగు మొక్కలు మన గార్డెన్లో ఉంటే చాలు. మిద్దె తోటల్లో మనం వెయిట్ తగ్గించుకోవాలి, అది ఒక్కటి ప్లాన్ చేసుకుంటూ ఉండాలండి. మిద్దె తోటల వాళ్ళు మొక్కలు పెట్టాలి, పెంచుకున్న వెయిట్ కూడా చూసుకోవాలి, మనకి ఏది అవసరం ఏది అనవసరం. మిరప ఉంది, ఓ పది రకాల మిరపలు మనకు అవసరం లేదనమాట. ఏదో ఒకటి రెండు రకాలు మనం మన గార్డెన్లో పెంచుకుంటే చాలు. రోజుకు నాలుగు ఐదు కంటే ఎక్కువ వాడం కాబట్టి చాలామంది నేను చూస్తున్నాను అసలు ఇరవై రకాల మిరపలు వేస్తున్నారనమాట. మనకి మిద్దె తోటలు అవసరం లేదు, మీకు ల్యాండ్ ఉంటే ల్యాండ్లో వేసుకోవచ్చు. అది మనకి రెండు మూడు రకాలు సెలెక్ట్ చేసుకొని మనకి ఏవి ఉపయోగపడతాయి అనేది చూసుకొని వేసుకోండి. అదే కొన్ని గార్డెన్లో చూసాను, రౌండ్ మిరపని, బుల్లెట్ మిరపని, ఆ మిరపని ఈ మిరపని తెగ వేసుకుంటున్నారు. నేనైతే వేయనండి, నాకు ఒక రెండు రకాలు చాలు. అవైతే విపరీతంగా వస్తున్నాయి కాబట్టి అవే వేస్తున్నాను. నెక్స్ట్ ఇది చూడండి, కాటన్ జామున్.
అది పూత మొదలైంది. ఇప్పుడు చూశాను. తర్వాత ఈ చెట్టు పూత రావట్లేదని నేను చెప్పాను కదా, ఇది నేను సిక్స్ ఇయర్స్ బ్యాక్ వేసిన మొక్క అనమాట. పెద్ద చెట్టు అయిపోయింది. మొన్నే కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడాలి. ఇప్పుడు కనుక పూత వస్తే ఓకే, లేదా దీన్ని తీసి మళ్ళా వేరే ప్లేస్లో సెట్ చేయాలి. మరి ఎందుకు రావట్లేదు అనేది కనుక్కోవాలండి. ఇది బాగా పూత రావట్లేదు, వస్తుంది కానీ పోయిన సంవత్సరం నాలుగైదు కాయలే కాసింది, ఇక మళ్ళీ కాయలేదనమాట. దీని గురించి తెలుసుకోవాలి. నెక్స్ట్ ఇది కూడా స్మాల్ నేరేడు అనే చెప్తున్నారు. కాయలైతే చిన్న నేరేడుగానే ఉంది. ఇది ఒక చిన్న కుండీలో పెట్టేద్దామని చూస్తున్నానండి. ఓకేనా? అంజీరు అన్నీ అయిపోయినాయి. మొన్న నాలుగైదు కాయలు పక్షులు పండగ చేసేసుకున్నాయి. ఇది మల్బరీ చూడండి, ఆకు తీసేసాను. అరే ఆకు సగమే తీసాను, తీయకుండానే మళ్ళీ కొత్తగా కాయలు స్టార్ట్ అయిపోయినాయి. చూసారు కదా. ఇప్పుడు ఈ మునగకాయలు అవివ్వండి, అబ్బో చాలా ఉన్నాయి పైనంతా. ఆ లాంగ్ మునగ కొయ్యాలి, ఈ మునగ కొయ్యాలి, ఇంకా పైన దొండకాయలు, సొరకాయ ఉంది. అవన్నీ కోసుకొని వచ్చి మీకు అన్నీ ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు చాలా వరకు Garden అయితే చూపించేసాను కదా. ఈ మామిడికాయలు అయితే పూత అయితే వస్తుంది కానీ రాలిపోతున్నాయి. అదిగోండి, ఇదేం కాయ వెరైటీనో. నెక్స్ట్ ఇది కూడా, ఇది రెడ్ కలరు చెప్పారు కదా, అదిగోండి అలా పూత బాగా పడింది, అంతా రాలిపోయింది. నెక్స్ట్ ఇది పునాస మామిడి పూత వచ్చింది. నెక్స్ట్ ఇది మియాజాకి మామిళ్ళు కూడా నేను వెరైటీలన్నీ వేశాను. ఈ గులాబీలు, గులాబీలు అయితే ఎప్పుడు పూస్తూనే ఉంటాయి. మల్లె ఇవ్వండి, మల్లె మల్లెపూలు స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ వైట్ నేరేడు, ఇది ఇలా ఉంది. ఈ కాయలేమి నిలబడవు ఇప్పుడు, నెక్స్ట్ కాపుకి నిలబడతాయండి. ఇక్కడ చెర్రీలు అయితే నేను రెండు మూడు ఉంటే నేను తినేసాను. బ్లాక్ కలర్ అయిపోయి చాలా బాగున్నాయి. జామలు కూడా ఇక్కడ రెండు నాటాను. ఇవి నాటు జామ అండి. ఇవి వీటిని పెంచుతున్నాను నేను. చూడాలి, ఇవి తీయాలి, తీసి వేరే ప్లేస్లో పెట్టాలి. ఇప్పుడు తీస్తే చనిపోతాయేమోనని డౌట్ తోటి అలా ఉన్నాను. ఈ సమ్మర్ వదిలేసి రెయినీలో తీసి పెడతాను. ఇక్కడ చూసారా, ఇక్కడ ఒకటి బత్తాయి నాటానండి. ఈ మొత్తం ఇక్కడ మొక్కలన్నీ తీసేసాను. దీంట్లో మొత్తం ఆకులు నింపేస్తాను. ఫస్ట్ ఫుల్ ఆకులు ఉన్నాయి. ఆకులన్నీ నింపేసిన తర్వాత మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ఓకేనా? పదండి పైకి వెళ్దాం. పైకి వెళ్ళి ఇంకొక సొరకాయ ఉంది, ఆ సొరకాయ కోయాలి.
ఇది ఒక రకం క్రోటను, అదండి ఫ్లవర్స్ బాగా పోస్తున్నాయి, అలా ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇక్కడంతా చిక్కుడు, అదిగోండి అలా పాకేసింది. ఇక్కడ సపోటాలు ఉన్నాయి, కొయ్యాలి. చాలా వరకు కోసేసాను. పాలు వస్తాయి కదా, ఈ పైవే కొయ్యలేదు, ఇంకా కింద కూడా ఉన్నాయి, అవన్నీ కొయ్యాలండి. ఈ జామకాయలు చూసారా, నేను ఒక నాలుగు కాయలు కోసుకొని తిన్నాను అన్నాను కదా, ఈ చెట్టు కాయలేనండి. ఎంత బాగుందో చూసారా, చిన్న చిన్నవి, మన దేశీవాలి వెరైటీ అనమాట ఇది. కోసేసాను చూడండి, దీనికే మూడు కాయలు కోసేసి తినేసాను. ఇక్కడ ఒకటి ఇంతే సైజు. మొగ్గలు చూసారు ఎలా వస్తున్నాయో. ఒక టబ్బులో పెట్టేశాను, ఇది పగిలిపోయిన టబ్బు. ఎంత మొగ్గుందో చూడండి. ఇట్లా ఈ వెరైటీస్ చిన్న చిన్న మనం టబ్బుల్లో నాటుకోవచ్చు. చిక్కుడుకాయలు కొయ్యాలి, ఇదిగోండి చిక్కుడుకాయలు కంటిన్యూ కాస్తూనే ఉన్నాయి. అయితే వీటికి వాటర్ సరిపోవట్లేదు, తెలిసిపోతుంది అన్నమాట. ఇక్కడ ఒక కుండీలో చిలక ముక్కు పూలు చూసారు ఎంత వేసాను. ఇదంతా పూత మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. తెల్ల చిక్కుడు. ఇవన్నీ కొయ్యాలంటే టైం పట్టిద్దండి, వస్తాను. ఇక్కడ ఇవన్నీ అన్ని రకాల వంగ, చిక్కుడు అన్ని రకాలు నారు వేశాను. ఇవన్నీ తీసి వేరే ప్లేసుల్లో పెట్టాలి. ఇక్కడ చిలక ముక్కు షోగా ఉంటాయని నేను చిన్న చిన్న కుండీల్లో నాటేశాను. తర్వాత నేతి బీర, లాంగ్ చెప్పాను కదా, లాంగ్ నేతి బీర ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. అబ్బో ఇవ్వండి అక్కడంతా వావ్ పూత స్టార్ట్ అయింది. మీరు ముందు ఎండిపోతున్నాయి అని చెప్తున్నారు కదా, ఇక్కడ ఇదిగోండి స్టార్ట్ అయింది సరే. మేల్ ఫ్లవర్స్, మేల్ ఫ్లవర్స్ వచ్చిన తర్వాత ఈ కాయ నిలబడిద్దండి. ఏంటంటే ఇప్పుడు స్టార్టింగ్లో ఫీమేలే వస్తాయి ఒక్కోసారి, కొన్నిటికి రకరకాలుగా. కొన్నిటికేమో మేల్ ఫ్లవర్స్ ముందు వస్తాయి, కొన్ని అరే ఊడిపోయింది, కొన్నిటికేమో ఫీమేల్ వస్తాయి. ఇప్పుడు పైన కోసిన కాయలండి ఇవి, చిక్కుడుకాయలు, ఎర్ర తోటకూర, క్లవ్ బీన్స్. చిక్కుడుకాయల్లో మూడు వెరైటీస్, రెడ్, వైట్, తర్వాత కనుపు చిక్కుడు. ఇవి తోటకూర, పాలకూర రెండు, ఒక సొరకాయ, ఒక జామకాయ కోసాను. ఆల్రెడీ మూడు కాయలు అయితే నేను తినేసానండి. ఇంతంత సైజే వస్తాయి, చాలా టేస్టీగా ఉంటుంది, ఎంత స్వీట్ ఉంటుందో. తర్వాత మీకు ఇంకొకటి చూపిస్తాను రండి. ఇవ్వండి, బోన్సాయి చేద్దామని ఈ చింత చెట్టు, ఈ కొబ్బరి చెట్టు, అదిగోండి అలా బోన్సాయి టబ్బుల్లో నాటాను. ఇక అవి వర్కౌట్ అవ్వట్లేదు, అవి వాటర్ ఎలా అంటే అలా పోసేసి మొత్తం మట్టి అంతా కారిపోతుంది అనమాట. అందుకని తె తెచ్చి బకెట్లో పెట్టేశానండి, చింత చిగురు కోసం అనమాట. కింద కూడా పెద్ద చెట్టు ఉంది, అది కూడా కొయ్యాలి. ఈ టబ్బులో పెట్టాను. ఇది కొబ్బరి చెట్టు ఈ టబ్బులో పెట్టాను చూడండి. ఏంటంటే మన దగ్గర కూడా కొబ్బరి చెట్టు ఉంది, అవి కాయలు కాపించలేము కానీ చెట్టు అయితే భలే పెరుగుతుందండి. ఎన్ని ఆకులు కట్ చేసేసాను. మనం ఇవి చీపురు పుల్లలకు ఉపయోగపడతాయి. కొబ్బరి చెట్టు అంటే ఎన్నో రకాలుగా మనకు ఉపయోగపడిద్ది, మీకు అందరికీ తెలుసు. అది అలా నా పెట్టేశాను. చూద్దాం పదండి, అయితే కిందకి వెళ్దాం. కిందకి వెళ్ళి నేను అన్నీ ఏమేం కోసానో చూపిస్తాను. ఇంకా మునక్కాయలే లాంగ్ మునగ కొయ్యాలి, కింద కోసుకుంటూ వెళ్ళిపోదాం. దానిమ్మకాయల సైజు చూసారా? ఫస్ట్ టైం ఇంత పెద్ద సైజు వచ్చినాయండి ఇవి. ఇంతకుముందు కొంచెం చిన్న సైజు ఉండేవి, మరి ఎందుకో ఈసారి చాలా పెద్ద సైజు వచ్చినాయి. ఇవ్వండి. అయితే గ్రీన్ కలర్ కలర్ అలాగే ఉంది. జాగ్రత్తగా కొయ్యాలి, ఒకటి పట్టుకుంటే ఒకటి రాలిపోద్ది. కింద వేస్తున్నాను. ఇంకా కొంచెం అన్ని చిన్న సైజులో ఉన్నాయి. ఇది కూడా కోసేసేయచ్చు, కలర్ వచ్చేసింది. ఇక మునక్కాయలు అయితే ఈరోజు మీరు ఈ కాయలు చూస్తే ఆశ్చర్యపోతారు. కింద పెట్టేసి అని చూపిస్తాను పదండి. అవి అక్కడ ఉన్నాయి, అవన్నీ కొయ్యాలి. ఇక్కడ కూడా చాలా కాయలు ఉన్నాయి. చూసారా, ఈరోజు Harvest సూపర్ అండి. నాకే ఈరోజు సూపర్ అనిపించింది. ఈ మునక్కాయలు అయితే చిన్న కాయలు అసలు ఎన్ని, అసలు కింద నుంచి ఎన్ని ఉన్నాయో చూడండి, వందల్లో కాయలు. తర్వాత పొడవు కాయలు కోస్తూనే ఉన్నాము కదా కంటిన్యూగా.
ఇవి. తర్వాత తోటకూర, దీంట్లో నల్లేరు, తోటకూర, పాలకూర ఈ మూడు వెరైటీస్ ఉన్నాయి. తర్వాత దీంట్లో నాలుగు వెరైటీస్ చిక్కుళ్ళు, రెడ్ కలర్ రెండు, తర్వాత ఇది, తర్వాత వైటు, నాలుగు కాదండి ఐదు కలర్, ఐదు వెరైటీస్. ఇది ఒక వెరైటీ. తర్వాత కనుపు చిక్కుడు, ఇన్ని ఉన్నాయి దీంట్లో. ఫ్యాషన్ Fruits, దానిమ్మ చూసారు ఆ చెట్టుకి లాగాసినాయి ఈసారి. ఎంతంత పెద్ద సైజు, గ్రీన్ కలర్లోనే ఉన్నాయన్నమాట, రెడ్ కలర్ కాలేదు. కోసేసాను. రెండు సొరకాయలు, దానిమ్మ అయితే చాలా పెద్ద కాయలు వచ్చినాయి. సపోటా చూసారా, కంటిన్యూగా వస్తూనే ఉన్నాను. చెర్రీ టమోటా, మామూలు టమోటా, ఇక టమోటా బాగా వస్తాయండి టమోటా కాయలు. ఇదిగోండి స్టార్ ఫ్రూట్ కాపించాలనుకున్నా, కానీ ఇది చప్పచప్పగా పుల్ల పుల్లగా ఉందండి. స్వీటు స్వీటుది వెయ్యాలి, అది దొరకట్లేదు. అది దొరికితే రెండు మూడు మొక్కలు నాటేస్తాను. తర్వాత అల్లం కూడా Harvest చేశానండి ఈరోజు మన గార్డెన్లో అల్లం. అదిగోండి టీలోకి. తర్వాత ఒకటే కాకరకాయ, ఇక స్టార్ట్ అవుతాయి కాకరకాయలు. చూసారు ఎంత బాగుందో. ఇంకేమి కోసాను, జామకాయలు అయితే నాలుగైదు కాయలు కోసేసాము, తినేసాము. ఇది ఒకటి లాస్ట్ మిగిలింది. ఇంకొక కాయ ఉందండి చెట్టున, చూడలేదు, నెక్స్ట్ వీక్ వస్తాను. కరివేపాకు చూసారు ఎంత కరివేపాకు, ఇదంతా కడిగి చక్కగా కడిగి ఆరబెట్టి పౌడర్ చేస్తాను. మునగాకు, ఆమ్లెట్లోకి మునగాకు చూసారు కదా. ఇది రామాఫలం. సీతాఫలాలు నేను మొక్క చూపించలేదండి. సీతాఫలాలు ఏంటో ఇప్పుడు స్టార్ట్ అయినాయి, పిందెలు ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూసారు ఎంత Harvest చేస్తున్నామో. Midde thotalo తక్కువ ప్లేస్లో ఎక్కువ పంట. ఇదండి మన చిన్న చిన్న గార్డెన్లు ఉన్నాయి మాకు, చిన్న Midde thota అండి, చిన్న చిన్నగా ఉన్నాయి మాకు, మేము పెంచుకోలేకపోతున్నాం, మడులు కట్టలేకపోతున్నాం అని చెప్తున్నారు. చాలండి. గ్రో బ్యాగ్స్ నేను చెప్పాను కదా, పది గ్రో బ్యాగ్స్ పెట్టుకోండి చక్కగా, వాటిల్లోనే పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు, ఆకుకూరలు అన్నీ వేసుకోవచ్చు. ఓకేనా? Thank you.